హాయ్ అండి, దసరా నవరాత్రులు వస్తున్నాయి. దుర్గమ్మ గుడిలో నిమ్మకాయ దీపాలు ఎలా వెలిగించేది చూపిస్తాను. అమ్మవారి గుడిలో నవరాత్రులకు మనము నిమ్మకాయల దీపాలు వెలిగిస్తే మనము కోరిన కోరికలు తీరుతవి. మన ఇంట్లో ఉండే వాళ్ళకని మంచి జరుగుతుంది. అది దీపాలు ఎలా పెట్టేది, ఎలా రెడీ చేసేది చూపిస్తాను.
నిమ్మకాయ దీపాలు పెడితే చాలా మంచిది. అది ఎలా పెట్టేది చూపిస్తాను. మంగళవారం కానీ శుక్రవారం కానీ నిమ్మకాయ దీపాలు వెలిగించవచ్చు. రాహుకాలంలో వెలిగించాలి నిమ్మకాయ దీపాలు. మంగళవారం అయితే సాయంత్రము 3 గంటల నుంచి 4:30 వరకు రాహుకాలం ఉంది. శుక్రవారం అయితే 10:30 నుంచి 12 గంటల వరకు రాహుకాలం వస్తుంది. మనము శుక్రవారం కానీ మంగళవారం కానీ నిమ్మకాయ దీపాలు వెలిగించవచ్చు. అది ఎలా అని చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దండి. నేనైతే 3 నిమ్మకాయలు తీసుకున్నా. నేనైతే 5 దీపాలు పెట్టుకుంటాను. 5 దీపాలు అంటే 3 నిమ్మకాయలు కట్ చేసుకుంటే గిన మనకు 6 వస్తాయి. దాంట్లో ఒకటి తీసేసి నేను 5 పెట్టుకుంటాను. 5 కానీ 9 కానీ 11 కానీ ఇలా పెట్టుకోవచ్చు. నిమ్మకాయలు కట్ చేసి రసం పిండేసుకోవాలి. ఇట్లా అన్నీ రసం పిండేసినాను.
అమ్మవారి గుడిలో పాదాల దగ్గరే వెలిగించాలి. లోపల అమ్మవారి దగ్గర దీపాలు వెలిగించకూడదు. అమ్మ పాదాలు ఉంటాయి కదా, అక్కడే వెలిగించుకోవాలి. నేనైతే అమ్మ పాదాలకు పసుపు కుంకుమ అవి పెట్టాను. ఫస్ట్ అమ్మ పాదాలు పూజ చేసుకున్న తర్వాత మనము వెలిగించుకోవాలి. ఇక్కడ అన్నీ రెడీ పెట్టుకున్నాను. నేనైతే ఒక ఇస్తరాకులాగా తీసుకున్నాను, ఒకటి చిన్నది. కొంచెం వాటర్ వేసుకొని మనం పసుపు పూసుకోవాలి. ప్లేటు పసుపు పూసుకున్న తర్వాత ముగ్గు వేసుకోవాలి. బియ్యం పిండితో ముగ్గు వేసుకుంటున్నాను. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత కుంకుమ పెట్టుకోవాలి.
రసం పిండాం కదా, అవి నిమ్మకాయలు మనము ఇట్లా ఉల్టా చేసుకోవాలి. ఇట్లన్నీ ఉల్టా చేసుకుంటున్నాను. ఇలా 5 పెట్టుకొని ఇంకొకటి మంగళారతి ఇచ్చేకి పక్కన ఇంకొకటి తిప్పి పెట్టుకున్నాను. నూనె వేసుకోవాలి. పువ్వొత్తులు ఉంటాయి కదా, అవి పువ్వొత్తులు పెట్టుకోవాలి. నేను పక్కన మంగళారతి కానీ రెడీ చేసుకున్నాను. దీపాలన్నిటికు కుంకుమ పెట్టుకోవాలి. ఇవన్నీ మనం పెట్టుకునేటప్పుడు దుర్గాయ నమః దుర్గాయ నమః అనుకుంటే చాలా మంచిది. కుంకుమ పెట్టుకున్న తర్వాత పూలు పెట్టుకుంటున్నాను. ఇలా పూలన్నీ రెడీ అయిన తర్వాత తాంబూలం పెట్టుకుంటున్నాను. దీపాలు వెలిగించుకోవాలి. ఒత్తితో కానీ ఊది కడ్డితో కానీ వెలిగించుకోవాలి. ఇలా దీపాలన్నీ వెలిగించుకుంటున్నాను. మంగళారతిస్తున్నాను. కర్పూరము ఒత్తులతోటి మంగళారతి ఇచ్చి పాదాలకు, అమ్మవారి పాదాలకు మంగళారతి ఇచ్చి అమ్మవారి పాదాల దగ్గర నేనైతే ఇలా నిమ్మకాయ దీపాలు వెలిగించుకొని మంగళారతి ఇచ్చినాను. అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం వెలిగించుకుంటే మన కోరికలన్నీ తీరుతాయి. అమ్మ పాదాల దగ్గరే దీపాలు వెలిగించాలి, నిమ్మకాయ దీపాలు. ఇలా వెలిగించుకున్నాను నేనైతే. లోపల గర్భగుడిలో వినాయకుడిని పూజిస్తున్నారు కలశం పెట్టి. అమ్మవారు దుర్గమ్మ అమ్మవారు.
ఇలా అయితే నేను నిమ్మకాయల దీపాలు దుర్గమ్మ గుడిలో పెట్టుకొని పూజ చేసుకున్నాను. వీడియో లైక్ అయితే షేర్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దసరా నవరాత్రులకు కానీ ఎప్పుడైనా మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇలా రాహుకాలం ఉన్నప్పుడు అమ్మవారి గుళ్ళో ఇలా నిమ్మకాయ దీపాలు వెలిగించుకుంటే మన కష్టాలు బాధలు అన్నీ పోయి మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. మనము పూజలు చేసేటప్పుడు మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటే మన కోరికలన్నీ నెరవేరుతాయి. ఓం దుర్గాయే నమః, ఓం దుర్గాయే నమః.